అందరికీ నమస్కారం. మన అభిమాన నాయకుడు, ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి పునాది వేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 30 ఏళ్ల క్రితం తొలిసారిగా ఇదే రోజున బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఆయన గురించి, ఆయన ఈ 3 దశాబ్దాల కాలంలో ఆయన ఆలోచనల్లో రూపుదిద్దుకొని ప్రజల కోసమే వచ్చిన కార్యక్రమాల గురించి చెప్పాల్సిన బాధ్యత మా అందరికీ ఉంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి అనే ఒక పదవిని అధికారంగా కాకుండా ఒక బాధ్యతగా, సేవగా ముందుకు తీసుకెళ్లిన మొట్టమొదటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక పదవిగా, అలంకారంగా ఆయన ఎప్పుడూ భావించలేదు. నా రాష్ట్రాన్ని భారతదేశంలోని అగ్రస్థానంలో నిలుచోపెట్టాలని ఒక సేవకుడిగా, ఒక ఎగ్జిక్యూటివ్గా, ఒక సీఈఓగా ఆ ముఖ్యమంత్రి పదవిని ముందుకు తీసుకువెళ్ళి ఈరోజు దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా తెలుగువాడి తాలూకా గౌరవ ప్రతిష్టలను పెంచి, ఒక ముఖ్యమంత్రి అంటే the great CBN లా ఉండాలి అనే ముఖ్యమంత్రి స్థానానికి ఒక అలంకారంగా నిలిచారు. ఇక పదవులు అంటే ప్రజలతో మమేకమై చేసేలా కొత్త ఆలోచనలతో ప్రజల ముందుకు తీసుకొని వచ్చి.